రాసిపెట్టుకోండిజనవరి 17వ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి మొదలు కుంభరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. తిరుగులేని రాజయోగం మీకు కలగబోతూ ఉంది. కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? జనవరి నెల 17వ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది? వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది? అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులేమిటో ప్రతి విషయాన్ని కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి మనమైతే వివరంగా ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశి వారికి జనవరి 17వ తేదీ సంకటహర చతుర్థి మొదలుకొని ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే వీరు చూడబోతున్నారు. వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీ ముందు చూపు ప్రశంసలు తెచ్చిపెడుతుంది. ఏకాగ్రతతో పనిచేస్తే మీ లక్ష్యాలు సాధిస్తారు. దుర్గాదేవి ఆరాధన మీకు శ్రేయస్సును తీసుకువస్తుంది. లాభంలో బుధాదిత్య యోగం మీకు అనుకూలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు ఉంటాయి. పట్టుదలతో పనిచేయండి, కార్యసిద్ధి ఉంటుంది. నమ్మకంతో చేసే పనులు మీకు సత్ఫలితాలని అందిస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్యమైన విషయాలలో ఆలోచనలకు పదును పెట్టాలి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం కూడా మీకు లభిస్తుంది. వృధా ప్రయాణాలు చేస్తారు. బంధువుల అండదండలు కూడా ఉంటాయి. శివాభిషేకం మీకు శుభప్రదమైన మార్పులు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ కుంభరాశి వారి జీవితం అంతా కూడా చాలా అద్భుతంగా అయితే ఉండబోతూ ఉందండి. సంకటహర చతుర్థి మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు కూడా మనం ఇప్పుడైతే చూసేద్దాం. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ జీవితంలో పూర్తిగా మార్పు అయితే కనిపించబోతోంది. ఈ సంవత్సరం మీ ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు ప్రేమ మరియు సంబంధాలకు కొంచెం ప్రోత్సాహకరంగా కూడా మరియు సానుకూలంగా కూడా ఉంటుందని మనం చెప్పవచ్చు. వివాహిత జంటలు వారి యొక్క జీవితంలో చాలా అత్యున్నతమైనటువంటి స్థాయికి వెళతారు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు మీ పేరు ప్రఖ్యాతులు పొందుతారు. మీరు ప్రజలలో ప్రసిద్ధి చెందుతారు. 2025 ప్రారంభంలో శని మీ మొదటి ఇంటిలో సంచరిస్తాడు. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదనంగా మీరు లాభాలు పొందడంలో మీకు సహాయపడే కొత్త ఆలోచనలు కూడా పొందుతారు. మీ అనుభవం కారణంగా మీరు మీ యొక్క ప్రాజెక్టులన్నింటినీ కూడా చక్కగా మరియు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీ సహోద్యోగులతో ప్రశంసలు కూడా అందుకుంటారు. ఏదైనా సరే పని నిమిత్తం విదేశాలకు వెళ్ళాలని ఆలోచనలో ఉన్న వారికి ఈ కాలంలో కోరికలు కూడా నెరవేరుతాయి. బహుళజాతి కంపెనీలతో పనిచేసే వారికి సమయం చక్కగా అనుకూలత అనేది ఉంటుంది. మీరు మీ కెరియర్లో కూడా ఎదుగుతారు. మీ జీతం కూడా పెరుగుతుంది లేదా మీరు బోనస్ కూడా పొందవచ్చు. మీరు చాలా డబ్బు సంపాదించడానికి అనేకమైన మార్గాలు అయితే ఉన్నాయి. మార్చి 2025న శనిగ్రహం కుంభరాశిలో రెండవ ఇంటి గుండా ప్రవహిస్తుంది. మీరు మరొకసారి చాలా డబ్బు కూడా సంపాదించబోతూ ఉన్నారు. మీ కుటుంబ అవసరాలన్నీ కూడా మీరు ఈ సమయంలో తీర్చగలుగుతారు. మీరు మీ యొక్క కుటుంబం కోసం చాలా డబ్బు కూడా ఖర్చు చేస్తారు. మే నెల 2025 నుండి రాహు మొదటి ఇంటి నుండి కుంభం మరియు కేతువు ఏడవ ఇంటి నుండి సంక్రమిస్తారు. దీని కారణంగా మీ సంబంధాలలో ఘర్షణ అనేది కనిపిస్తుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో హెచ్చుతగ్గులు ఉండవచ్చు. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామితో తగాదాలు లేదా వాదోపవాదాలు కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు కోపం తెచ్చుకోవడం మరియు అసభ్య పదజాలాన్ని ఉపయోగించడం కూడా మానుకోవాలి. అక్టోబరు నెల 2025 నుండి డిసెంబరు నెల 5వ తేదీ 2025 వరకు కూడా మీరు డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో గణనీయమైన పెట్టుబడి అయితే పెట్టవద్దు. మీ యొక్క వ్యాపార భాగస్వామితో కొన్ని విభేదాలు అనేవి ఉంటాయి. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సరైన పరిష్కారాన్ని కనుగొని జాగ్రత్తగా వస్తువులను నడపాలి. ఈ సంవత్సరం కుంభరాశి వారికి మంచి మరియు ఆహ్లాదకరమైన ఫలితాలు వస్తాయి. మీరు శనివారం రోజున హనుమాన్ చాలీసా పారాయణం చేసి సాయంత్రం పీపల్ చెట్టు దగ్గర దీపారాధన చేస్తే మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా కలుగుతుంది. మీరు మేల్కొని ఉన్నప్పుడు మరియు మంచం మీద ఉన్నప్పుడు కూడా మీ అరిచేతులను చూడడం ద్వారా మీ రోజును ప్రారంభించండి. ఇలా చేయడం వల్ల మీ రోజు కూడా చాలా బాగుంటుంది మరియు మీరు మంచి ప్రయోజనాలు కూడా పొందవచ్చు. ఉపాధి పొందలేనటువంటి వారికి ఈ పరిహారం వారికి ఒక అద్భుతమైనటువంటి వరంగా చెప్పవచ్చు. కుంభరాశి వారి ఆర్థిక జాతకం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి 2025 ప్రకారం ఆర్థిక విషయాలకి ఇది చాలా మంచి సంవత్సరంగా ఉంటుంది. 2025 సంవత్సరం ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఎందుకంటే డబ్బు ప్రవాహం లాగా ఉంటుంది మరియు మీ యొక్క ఆర్థిక స్థితిని కూడా మెరుగుపరుచుకుంటారు. మీరు మీ యొక్క వ్యాపారంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. కష్టపడి పనిచేస్తే పనిలో విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు స్నేహితులతో కలిసి కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు. ఈ సమయంలో మీరు కఠినమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది మీకు అదృష్టం ప్రతి ప్రయత్నంలో కూడా మీకు మద్దతును అందిస్తుంది. మీరు మంచి డబ్బు సంపాదించవచ్చు. మీ ఆర్థిక స్థితి కూడా చాలా కీలకంగా ఉంటుంది. మీరు మీ యొక్క అవసరాలను త్వరగా తీర్చుకోగలుగుతారు.
మధ్యతరగతి కుటుంబాలకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుందండి. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. వ్యాపారంలో ఉన్న వారికి ఈ సంవత్సరం చాలా అదృష్టంగా కూడా ఉంటుంది. మీరు వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీరు అనేకమైనటువంటి విభిన్న ప్రదేశాలను సందర్శించే అవకాశాలు కూడా పొందబోతూ ఉన్నారు. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీ తండ్రి లేదా మీ యొక్క సీనియర్ల మద్దతు కూడా మీకు ఉంటుంది. మీరు మరింత ఆత్మవిశ్వాసాన్ని కూడా అనుభవిస్తారు. మీరు ప్రతి పనిని కూడా త్వరగా పూర్తి చేస్తారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. జల కుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. ఆ విధంగా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కుంభరాశి వారి సున్నితమైనటువంటి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఏ చిన్న మాట అన్నా సరే వీరైతే నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలని తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. ఈ కుంభరాశి వారిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి కూడా వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతూ ఉంటారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటికీ కూడా వీరు మార్చుకోలేరు. అలాగే వీరిలో నిర్లక్ష్యమైన వైఖరితో పాటు పట్టుదల కూడా కనిపిస్తుందండి. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు ఎప్పుడూ చిక్కుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.